ఈరోజు ఒక ఫేమస్ టెంపుల్ని నేను మీకు చూపించబోతున్నాను. ఇది ఒక విశిష్టత కలిగిన ఆలయం. ఈ ఆలయంలో శివుడు స్వయంభూగా వెలిశాడట. అంతేకాకుండా ఈ విగ్రహంతో పాటు మరికొన్ని విగ్రహాలు కూడా బయటపడ్డాయి. ఈ ఆలయానికి సంబంధించి చాలా విశేషాలు ఉన్నాయి. ఇక్కడ ఆలయంలో స్వామివారికి అభిషేకం చేస్తున్నప్పుడు మన ఇష్ట దైవాన్ని తలుచుకుంటే ఆ దైవం మనకు కనబడతారట. అంతేకాకుండా ఇక్కడ స్వామివారికి ప్రతినిత్యం కూడా ఒక పాము అనేది కాపలాగా ఉంటుందట. ఇలా ఈ ఆలయానికి సంబంధించి ఎన్నో విశేషాలు ఉన్నాయి. సో ఈ ఆలయం అనేది ఎక్కడ ఉంది, ఈ ఆలయానికి సంబంధించిన ఇతర విశేషాలు ఏంటో ఈ రోజు వీడియోలో మనం తెలుసుకుందాం.
ఇప్పుడు మనం వెళ్ళబోయే ఈ ఆలయం పేరు స్వయంభూ శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ యోగలింగేశ్వర స్వామి దేవస్థానం. ఈ ఆలయం వెస్ట్ గోదావరి జిల్లాలోని దెందులూరు మండలంలో ఉన్న జోగన్నపాలెంలో ఉంది. ఏలూరు నుండి ఈ ఆలయం 19 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ టెంపుల్ గురించి నాకు అస్సలు తెలియదు. నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఈ టెంపుల్ గురించి చెప్పారు. ఈ టెంపుల్ చాలా బాగుంటుందని, ఈ టెంపుల్ ఖచ్చితంగా విజిట్ చేయాలని చెప్పారు. నాకు టెంపుల్స్ అంటేనే మామూలుగా పిచ్చి, అది శివుడి టెంపుల్స్ అంటే ఇంకా చెప్పలేనంత పిచ్చి. మనం జంగారెడ్డిగూడెం వెళ్లే దారిలోనే లెఫ్ట్ సైడ్ మనకి ఈ jogannapalem కనబడుతుంది. ఉండూరు పోలవరం బ్రిడ్జ్ దాటగానే కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకి రైట్ సైడ్ ఈ కనకదుర్గమ్మ ఆలయం కనబడుతుంది. ఈ రూట్ లోనే మనం జోగన్నపాలెంకి వెళ్లాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తుంది స్వయంభూ శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత యోగలింగేశ్వర స్వామి దేవస్థానం. ఇప్పుడు మీరు చూస్తుంది యోగలింగేశ్వర స్వామి విగ్రహం. ఇక్కడ విశేషం ఏంటంటే స్వామివారితో పాటు విష్ణుమూర్తి, సూర్యనారాయణ స్వామి, వినాయక స్వామి, అమ్మవారి విగ్రహాలు కూడా మనం స్వామివారి దగ్గర చూడొచ్చు. ఫస్ట్ టైం నేనైతే ఇలా ఒకే గర్భగుడిలో ఎంతమంది దేవతామూర్తుల విగ్రహాలు చూడడం. ఆలయ ప్రాంగణంలోనే ప్రధానాలయం వెనక వైపున జంట నాగుల విగ్రహం ఉంటుంది. ఆ వెనక వైపున మనకి ఒక పుట్ట ఉంటుంది. ఆ పుట్టలోనే ఇంతకుముందు మనకి పంతులు గారు చెప్పిన నాగుపాము ఉంటుంది. ఈ పామే ఆలయానికి రక్షణగా ఉంటుందట. ఇప్పటి వరకు ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలిగించలేదు. ఈ ఆలయంలో స్వామివారిని మొక్కులు మొక్కుని అవి తీరిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారట. ఇప్పటి వరకు మీరు కూడా ఈ ఆలయాన్ని సందర్శించకపోతే ఖచ్చితంగా ఈ ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించి తరించండి.